లో మీ అందరికీ వందనములు. మనము వాక్యంలోకి వెళ్దాము, సమయము తక్కువగా ఉంది కనుక. మనం ఆల్రెడీ అన్న ముందు వారంలో మనం చెప్పుకున్నది జ్ఞాపకం చేశారు. ఇప్పుడు నేను కొన్ని ఐదు విషయాలు మీకు గుర్తు చేస్తాను. అయితే వెళ్ళే ముందు కొన్ని విషయాలు మీకు చెప్పి నేను ముగిస్తాను. అయితే ఒక మాట మీకు చెప్తాను. క్రైస్తవుడు అంటే ఎవరు చెప్పాలి ఎవరైనా? క్రైస్తవుడు అంటే ఎవరు? క్రైస్తవులు అంటే ఎవరు? ఎవరైనా చెప్పాలి తెలిసిన వాళ్ళు. నేలక్క, క్రైస్తవులు అంటే ఎవరు? క్రీస్తుని క్రీస్తుని పోలి నడుచుకున్నవారు. ఇంకా అయితే నేనే చెప్తాను ఐదు విషయాలు మీకు. క్రైస్తవుడు అని అంటే మొదట ప్రేమించేవాడు, ప్రేమించేవాడు. రెండో విషయము క్షమించేవాడు. మూడోది ఆదరించేవాడు. చూడండి, నేను ఈ ఐదు విషయాలు మీకు గుర్తు చేస్తాను. ఇంకా ఎక్కువే ఉన్నాయి కానీ నేను ఐదు విషయాలు గుర్తు చేస్తాను మీకు. నాలుగోది స్వలాభం ఆశించడు. ఐదో విషయము మనం జ్ఞాపకం చేసుకుంటే కీడుకు ప్రతి కీడు చేయడు. ఇక్కడ చూడండి, క్రైస్తవుడు అంటే ఎవరని చెప్పాను? ప్రేమించేవాడు. ఎవరు? ప్రేమించేవాడు. మొట్టమొదట క్రైస్తవుడు అని అంటే ప్రేమించేవాడు అని అంటే దేవుడు కొన్ని మాటలు మనకు జ్ఞాపకం చేశాడు. మత్తయి సువార్తలో తీయండి, ఇరవై రెండో అధ్యాయంలో ఒకసారి తీయండి. ప్రేమించేవాడు అంటే మొదట ఎవరిని ప్రేమించాలి మనిషి? పేజీ నెంబర్ ఇరవై మూడు, మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు చదువుకుందాం.
అందుకు ఆయన నీ పూర్ణ హృదయముతోను,
అందుకు ఆయన చూడండి, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ
నీ పూర్ణ ఆత్మతోను, పూర్ణ మనసుతోను దేవుడైన ప్రభువును ప్రేమ
నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనన్నది. అయితే క్రైస్తవుడు అనంటే నీ నీ హృదయంలో ఏముండాలంటే దేవుని ప్రేమ ఉండాలి. ఏముండాలి? దేవుని ప్రేమ ఉండాలి. అయితే నువ్వు ప్రేమించే విధానం ఎలా ఉండాలంట? పూర్ణ మనసుతో. చూడండి ఏమనుంది అక్కడ?
పూర్ణ
పూర్ణ హృదయంతో. చూడండి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఎలాగనో నీ జీవితంలో కూడా ఇక్కడ నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో నువ్వు ఎవరిని ప్రేమించాలంట?
నీ దేవుడైన ప్రభువు.
నీ దేవుణ్ణి ప్రేమించాలి. అయితే నీ దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తే, నీ దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తే, నీ దేవునికి నీ హృదయం ఇస్తే నువ్వేం చేస్తావని అంటే ఏం చేయగలుగుతావు? ఒకసారి చూడండి, అదే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు ఎనిమిదిలో ఒక మాట ఉంటది. ఏమంటారు చూడండి, క్రీస్తు యేసు మనసును మీరు కలిగి నాలుగు నాలుగో అధ్యాయం రెండో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు ఒకసారి చదవండి. ఐదో వచనం చదవండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనం, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండుడి అని అంటూ ఉన్నాడు. అయితే ఆయన మనసును మనం కలిగి ఉన్నప్పుడు మనము ప్రేమించేవాడుగా ఎప్పుడు అవుతాము? దేవుణ్ణి ప్రేమించేవాడుగా ఎప్పుడు అవుతామని అంటే దేవుని వాక్యమును విని ఆయన సత్యమును తెలుసుకొని ఆయన సత్యమును మన హృదయంలో ఉంచుకున్నప్పుడు దాని ప్రకారము మనం జీవిస్తూ ఉన్నప్పుడు మనలో ఏమవుతుందంటే దేవుని ప్రేమ ఉంటది. దేవుని ప్రేమ నీలో ఉంటే నువ్వేమవుతానంటే నువ్వు క్షమించేవాడుగా ఉంటావు. మొదటి ఏముంటావు? క్షమించేవాడుగా ఉంటావు. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది, దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తే నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో నువ్వు దేవుణ్ణి ప్రేమించాలి. ఇది మొదటి ఆజ్ఞ అని కూడా దేవుడు రాయించి ఉన్నాడు. అయితే ఇక్కడ మనము ప్రేమించేవాడు అనంటే ఈ ప్రేమించేవాడు ఎలాగున్నామో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. క్రైస్తవుడు అనంటే ఎవరనంటే దేవుణ్ణి ప్రేమించేవాడు. దేవుణ్ణి ప్రేమిస్తే ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క దానిని, అంటే దేవునికి అనుకూలమైన దాన్ని అంతా కూడా నువ్వు ప్రేమిస్తావు. అయితే రెండు రకాల ప్రేమలు ఉన్నాయి. ఒకటి దేవుని ప్రేమ, రెండోది మనిషి ప్రేమ. మనిషి ప్రేమ స్వార్థంతో కూడింది. దేవుని ప్రేమ అసలు కలుషితము లేనిదన్నమాట. చూడండి, దేవుని ప్రేమ ఎందుకు కలుషితం లేదని అంటే ఆయన పరలోక